అన్నం తింటున్నా కూడా పైనుంచి వచ్చి పల్లెలు గుంజబోతున్నాయి.
ఓట్ల ఎలక్షన్లకు అయితేనేమో అమ్మ అయ్యా అని దండాలు దశకాలు పెడతారు. ఇలాంటప్పుడు పట్టించుకోరా?
మన బార్లు పడితే మోకాలు చెప్పి ఇరిగింది.
మాకు ఈ కోతులు మేము తిప్పొచ్చు అమ్మ అన్నోళ్ళకి మేము ఓట్లు వేస్తాం, వాళ్ళని గెలిపిస్తాం.
అసలే కోతి ఆ పై వనం వీడింది, జనంలోకి వచ్చింది, గ్రామాల్లో సెటిలైంది. కాయలు పండ్లే కాదు, మనుషుల్లాగే వెరైటీ తిండి తింటోంది. గడిచిన దశాబ్దం నుంచి కోతుల సంఖ్య ఎంతగా పెరిగిందంటే అవి మనుషుల మధ్య దర్జాగా బతుకుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్పేటలో కోతుల బెడద నుంచి రక్షించండి అంటూ గ్రామస్తులు రోడ్డెక్కారు. షేర్ మహమ్మద్పేట రోడ్డుపై గ్రామస్తులు బైఠాయించి రాస్తారోకో చేశారు. గ్రామ సచివాలయం ముందు ధర్నా కూడా చేశారు. ఇళ్లల్లోకి రోడ్లపైకి వెళ్తున్న వారిని కరుస్తూ స్థానికులను ఇబ్బంది పెడుతున్న కోతుల్ని వెంటనే పట్టుకుని అడవుల్లో వదలాలన్నది వీరి డిమాండ్. ఇళ్ల ముందు కర్రలతో మహిళలు గస్తీ తిరుగుతున్నారు. కొద్ది రోజులుగా కోతులు తమను పీడిస్తున్నాయని, ఇంటికి ఎప్పుడూ తలుపులు వేసే ఉంచాలని, వానరాలు ఏ పని చేయనీయడం లేదని వాపోయారు. కోతుల దాడితో గాయాల పాలై ఆసుపత్రి చుట్టూ కొందరు తిరుగుతున్నారని, కోతులు ఎక్కడ కరుస్తాయో అన్న భయంతో పరిగెత్తి కిందపడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుని ఇంకొందరు ఆసుపత్రి పాలయ్యారని తెలిపారు. కోతుల సమస్య తీర్చకుండా ఈసారి ఓట్ల కోసం వస్తే ఒక్క ఓటు కూడా వేయమని గట్టి వార్నింగ్ ఇస్తున్నారు.
3 సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది. కోతులు మనుషులను కరవటం, అసలు ఇంట్లో తలుపులు తీసుకొని ఇంట్లో కూర్చున్నా ఎగిరిపోతున్నాయి.
అవును,
అది
ఎంతమందిని కలిసినాయమ్మా ఇప్పటిదాకా?
చాలా మందిని కరిసినాయండి కోతులు. బాగా ఇబ్బంది. అన్నం తింటున్నా కూడా పైనుంచి వచ్చి పల్లెలు గుంజబోతున్నాయి.
మొత్తం పిల్లలు తల్లులు అన్ని మరి మా సమస్యలు పట్టించుకోవాలంటే మరి మేము బోర్డు దగ్గర పోయి చదువుతున్నాం, ఎవరు పట్టించుకోవట్లేదు.
అన్ని వచ్చి మీద పడ్డాయి.
ఓట్ల ఎలక్షన్లకు అయితేనేమో అమ్మ అయ్యా అని దండాలు దశకాలు పెడతారు. ఇలాంటప్పుడు పట్టించుకోరా? అక్కలు చెల్లెళ్ళమ్మకి ఏదైనా కష్టం వస్తే సమాధానం చెప్పాలా? అది ఇదే.
మరి ఆ కోతులు మరి ఏం చేస్తారో ఏమో. మాకైతే 10 రోజులని కరవటమే. పిల్లగాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చినా కూడా కర్ర పట్టుకొని ఉండాలి.
ఎప్పుడు 24 గంటలు ఉండాలంటే.
ఎప్పుడు ఆ బండి నుంచి వస్తే మన బార్లు పడితే మోకాలు చెప్పి ఇరిగింది.
అయిపోయేది అసలు.
ఇగో పనికి కూడా పోవట్లేదు. మేము ఏం చేయాలి మరి ఇక?
ఓట్లేమని ఎవరైనా వచ్చిన వాళ్ళకి పెద్దలకి ఈ కోతులు పట్టించి వ్యాన్కి ఎక్కించి ఎక్కడైతే దించి వస్తారో మాకు అక్కడ ఫోటో కూడా తీసుకొని వచ్చి మాకు ఈ కోతులు మేము తిప్పొచ్చు అమ్మ అన్న వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం, వాళ్ళని గెలిపిస్తాం. ఇదే మా న్యాయం.